Welcome to J six News media. విద్యావంతుడు ప్రజాప్రతినిధి అయితే ప్రజలకు మేలు జరుగుతుందని, అదేవిధంగా జర్నలిస్టులు ఉన్న చెడును వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావాలని E R foundation chairman chartered accountant Iravatri Rajasekhar అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవనంలో మంగళవారం నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మంచిర్యాల నరేందర్ అధ్యక్షతన ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర్ అభినందన సభ జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, ఎలాంటి లాభాపేక్ష లేకుండా జర్నలిస్టులు సేవా దృక్పథంతో చెడును వెలికి తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారన్నారు. స్థాయిని మించి జర్నలిస్టులు రాత్రింబవలు పనిచేస్తారన్నారు. జర్నలిస్టులను రాజకీయ నాయకులు తమ అవసరాలకు వాడుకొని ఆ తర్వాత పట్టించుకోరని విమర్శించారు. సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను జర్నలిస్టులు వెలికి తీయాలన్నారు. ఆర్మూర్లోని నవనాథపురం ప్రెస్ క్లబ్లోని సభ్యులందరికీ ఇరవై లక్షల చొప్పున ప్రమాద బీమా చేయించిన E R foundation chairman chartered accountant Iravatri Rajasekhar అభినందనీయమని నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మంచిర్యాల నరేందర్ అన్నారు. కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు రాంప్రసాద్, కొండి రామచందర్, బాల్కొండ మాజీ జెడ్పీటీసీ సభ్యుడు వెంకటేష్, దోమల శ్రీనివాస్, నెట్ శేఖర్, నూకల శేఖర్, క్రాంతి, చెన్న చందు హాజరయ్యారు. Keep watching your J six News media.
అనుకూలంగా నడుస్తుంది. రాజ్యాధికారము వస్తే నా వ్యక్తులందరినీ కూడా మంచి చేయాలనే ఒక ఆలోచన గాంధీజీ గారి నుంచి పడితే, అంబేద్కర్ గారి నుంచి పడితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా తన వ్యక్తులు, తన వ్యక్తులు అంటే మనుషులు, మంచి వ్యక్తులు, మానవత్వం కలిగిన వ్యక్తులకు సహాయం చేయాలని ఎవరు అడ్డం చెప్పరు. ఈ మధ్యన ఒక వ్యక్తి అన్నాడు, మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అని అన్నారు. నేను నిన్న నాకు కోట్ల విలువైనటువంటి ప్రేమ ఉంది సార్, స్నేహం ఉంది, ఆత్మీయత ఉంది, అభిమానం ఉంది. ఇలా మాట్లాడడం అనేది సభ్యత కాదేమో నాకు అనిపించింది ఆ వ్యక్తి మాట్లాడుతుంటే. ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ డబ్బు కానీ ఇంకొక రకమైనటువంటి ఆ, ఏవైతే ఎక్స్ట్రా కరిక్యులర్ సిస్టమ్ అంతా సమాజాన్ని ఇబ్బందికరమైన నెట్ వాతావరణం కాకుండా చదువు పట్ల చదువుకున్న వ్యక్తికి ఒకటే విషయం చెప్తాను, లాస్ట్ విషయం. అన్న ఉన్నాడు మన పెద్ద మనోహర్ అన్న ఉన్నాడు. మనోహర్ అన్న ఫస్ట్ ఏం అడుగుతారు, అన్న మీ పిల్లలు ఏం చేస్తున్నారే అని అడుగుతారు. నెక్స్ట్ వాళ్ళు ఏం చదువుతున్నారే అని అడుగుతారు. బిడ్డకి పెళ్ళైందనుకో అల్లుడు ఏం చేసిండే అని అడుగుతారు. అలా మిస్సెస్ వచ్చిందనుకో మీ వారు ఏం చేస్తారు అని అడుగుతారు. ఎక్కడైనా డబ్బు యొక్క ప్రస్తావన వచ్చిందా? అటువంటి రాని ఏదైతే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఏ వ్యక్తి కూడా మన జీవితాంతం ఆ, డబ్బుతోనో ఆయన మొత్తం మనని ప్రజలందరినీ కూడా నేను ఒక పది లక్షలు ఇస్తా, ఇరవై లక్షలు ఇస్తా, మీ జీవితాంతం నడుపుతా అన్నది ఇక్కడ లేదు. చిన్న చిన్న ఇవి ప్రలోభ పెట్టి మన నుంచి పెద్దగా తీసుకెళ్ళాలి. అటువంటి నాయకులు మన దగ్గర చాలా మంది తయారవుతున్నారు కాబట్టి.